Ktv NEWS కి స్వాగతం. నేను సుమలత. ముఖ్యమంత్రి అండతో పులివెందుల మున్సిపాలిటీలో వైఎస్ఆర్సీపీ కౌన్సిలర్గా ఉంటూ ప్రభుత్వ టీచర్గా కొనసాగుతున్న కొంగనపల్లి కొండలరావుపై క్రిమినల్ చర్యలు తీసుకోవాలని శాసనమండలి సభ్యుడు భూమిరెడ్డి రాంగోపాల్ రెడ్డి డిమాండ్ చేశారు. తప్పని తెలిసినా అతనికి మద్దతుగా నిలిచిన విద్యాశాఖ మున్సిపల్ అధికారులపై కూడా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. అధికారాన్ని అడ్డుపెట్టుకుని ముఖ్యమంత్రి ఇలా చేయడంపై ఆయన మండిపడ్డారు.
చట్టాలను అతిక్రమిస్తూ ఉందో దృష్టాంతం ముఖ్యమంత్రి గారి సొంత నియోజకవర్గంలోనే జరుగుతూ ఉంది. ఈ పట్టణానికి చెందిన కొంగనపల్లి కొండలరావు గారు పులివెందుల మున్సిపాలిటీలో 20వ వార్డు, 23వ వార్డు వైఎస్ఆర్సీపీ కౌన్సిలర్గా ఏకగ్రీవంగా ఎన్నిక కావడం జరిగింది. ఆయన ఎన్నిక కావడానికి, ఆయన ప్రజాప్రతినిధిగా ఉండడానికి, ప్రజలకు సేవ చేయడానికి మాకు ఎలాంటి ఇబ్బంది లేదు. ఆయన గతంలో కౌన్సిలర్గా కాకముందు గ్రాడ్యుయేషన్ పూర్తి చేసి టీచర్ ట్రైనింగ్ కూడా పూర్తి చేయడం జరిగింది. 1998వ సంవత్సరంలో జరిగిన డిఎస్సి పరీక్షలో ఆయన పాల్గొనడం జరిగింది. ఆ రోజు ఉద్యోగం రాని పరిస్థితి ఆయనది. తర్వాత రకరకాల కోర్టు పరిమితులు కానీ రకరకాల కారణాల వలన ఆ రోజు ఆయనకు అర్హత ఉన్నప్పటికీ కూడా ఉద్యోగం రాలేదు. తర్వాత గత ఏడాది 1998వ సంవత్సరం డిఎస్సి క్వాలిఫైడ్లో గల అర్హత గల వారందరికీ ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. 1998 డిఎస్సి అర్హులైన అభ్యర్థులకు జాబితాలో ఉన్న కొండలరావు గారికి గత ఏడాది ఉపాధ్యాయునిగా, ప్రభుత్వ ఉపాధ్యాయునిగా ఉద్యోగం రావడం జరిగింది. ఆయన ప్రస్తుతం లింగాల మండలం లోబట్నూతల మండల పరిషత్ ప్రాథమిక పాఠశాలలో పనిచేయడం జరుగుతోంది. ప్రభుత్వ జీతం తీసుకోవడం జరుగుతోంది. దానికి కూడా మాకు ఎలాంటి అభ్యంతరం లేదు. కానీ ఒక ప్రజాప్రతినిధిగా ఉంటూ ప్రభుత్వ ఉద్యోగం చేయకూడదు, ప్రభుత్వ ఉద్యోగం చేస్తూ ప్రజాప్రతినిధిగా ఉండకూడదు. ఈ రెండు విషయాలు సంబంధిత కొండలరావు గారికి తెలుసో తెలియకో జరిగి ఉండవచ్చు. కానీ పులివెందుల మున్సిపల్ అధికారులకు, పులివెందుల మున్సిపల్ కమిషనర్ గారికి కొండలరావు గారు ఇక్కడ కమిషనర్, ఇక్కడ కౌన్సిలర్గా పనిచేస్తూ ప్రభుత్వ ఉద్యోగం చేస్తున్నాడనే విషయం ఈ పులివెందుల పట్టణంలో అంటే దాదాపు అందరికీ తెలుసు. కానీ మున్సిపల్ అధికారులకు కానీ మున్సిపల్ పాలక మండలికి కానీ తెలియనట్టు నిమ్మకు నీరెత్తుండడం దుర్మార్గకరమైన చర్య. అదేవిధంగా లింగాల మండల విద్యాశాఖాధికారులకు, కడప జిల్లా విద్యాశాఖాధికారులకు కంగనపల్లి కొండలరావు గారికి మేము ఉద్యోగం ఇస్తాం, మా ప్రభుత్వ పాఠశాల ఉపాధ్యాయునిగా పనిచేస్తున్నాడు, ఈయన వైఎస్ఆర్సీపీ 23వ వార్డు పులివెందుల మున్సిపాలిటీలో కౌన్సిలర్గా ఉన్నాడనే విషయం కూడా అది తెలుసు. మన ప్రభుత్వ ఉద్యోగంలో చేరేటప్పుడు డిక్లరేషన్ కూడా ఇవ్వడం జరుగుతుంది. నేను ప్రభుత్వ నియమ నిబంధనలను తూచా తప్పకుండా పాటిస్తాను, ఎలాంటి ప్రజాప్రతినిధిగా నేను ఉండలేదు, నా పైన ఎలాంటి క్రిమినల్ కేసులు లేవని చెప్పి మనం ఇవ్వడం జరుగుతుంది. ఆ సందర్భంగా కూడా సంబంధిత కొండలరావు గారు డిక్లరేషన్ ఫారం కూడా ఇవ్వడం జరిగింది. ఆ రోజు డిఈఓ గారి దృష్టికి చాలామంది తీసుకొని వచ్చినప్పటికీ మనం తప్పు చేస్తున్నాం, అతను ప్రజాప్రతినిధిగా ఉన్నాడని తెలిసినప్పటికీ అప్పుడు డిఈఓగా ఉన్న రాఘవరెడ్డి గారు లక్షలాది రూపాయలు డబ్బులు తీసుకొని కొండలరావు గారికి అపాయింట్మెంట్ ఇవ్వడం జరిగింది. వ్యక్తి తెలుసో తెలియకో నిర్లక్ష్యమో లేకుంటే ఒక రాజకీయ నాయకుడిగా ఉన్నాడు కాబట్టి అతను నిర్లక్ష్యంగా వహించుండొచ్చు. మీకు అన్నీ తెలిసి, చట్టం తెలిసి, అది తప్పని తెలిసినా కూడా ఎందుకు కానీ మీరు మున్సిపల్ కౌన్సిలర్గా కొనసాగించేదానికి అనుమతించారు? కౌన్సిలర్గా ఉంటూ ప్రభుత్వ ఉపాధ్యాయుడిగా పనిచేయకూడదని చెప్పి అతనికి ఎందుకు అని చెప్పి చెప్పడం లేదు. మీరు చెప్పినా వినలేని పక్షంలో ఇతని మీద చర్యలు తీసుకోవాలని చెప్పి మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ అధికారులకు కానీ, లేకపోతే రాష్ట్ర విద్యాశాఖ అధికారులకు కానీ, లేకుంటే జిల్లా కలెక్టర్ గారి దృష్టి కానీ ఎందుకు కానీ తీసుకోపోలేదని చెప్పి ఈ రెండు శాఖల అధికారులు కానీ నేను ప్రశ్నిస్తా ఉన్నా. అంటే ఎంత దారుణమైన దుస్థితి ఉందో, అంటే ప్రజాస్వామ్యం ఏ విధంగా అమలవుతా ఉందో, ఏ విధంగా నియమ నిబంధనలు అతిక్రమవుతున్న జిల్లా కలెక్టర్ గారు ఒకసారి ఆత్మపరిశీలన చేసుకోవాల్సిన అవసరం ఉంది. జిల్లాలో ఇంత దరిద్రమైన పరిపాలన జరుగుతూ ఉంటే జిల్లా అధికార యంత్రాంగం నిమ్మకు నీరెత్తినట్లు ఉంది. అందరికీ తెలుసు ఈ విషయం. ప్రజాప్రతినిధిగా ప్రభుత్వ ఉపాధ్యాయుడిగా పనిచేస్తున్నాడనే విషయం జిల్లాలోని అనేక మంది ఉన్నతాధికారులకు తెలిసినా మమ్మల్ని ఎవడూ ఏమి చేయలేడు, ఒకవేళ ఏదైనా చర్యలు తీసుకోవాలని ప్రశ్నించినా మమ్మల్ని అధికార పార్టీ క్షమించదు, వాళ్ళు వాళ్ళ ఆగ్రహానికి గురి కావాల్సి వచ్చి చట్టాలను నిబంధనలను తుంగలో దొక్కి ప్రవర్తిస్తున్నారంటే జిల్లా యంత్రాంగం పైన కూడా చర్యలు తీసుకోవాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నా. ఎవరికైనా కూడా కౌన్సిలర్ అంటే 5 సంవత్సరాల కాలపరిమితి, ప్రభుత్వ ఉద్యోగానికి ఎవరైనా ప్రిఫర్ చేస్తారు. వారు కూడా సలహా ఇవ్వకపోగా ఏమీ కాదులే అని చెప్పి కొండలరావు గారిని ప్రోత్సహించినట్లుంది. ఆయన ఉద్యోగంలో చేరినప్పటి నుంచి ఈ నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్క టీచర్కు తెలుసు కొండలరావు గారు ప్రభుత్వ ఉద్యోగం చేస్తూ కౌన్సిలర్గా ఉంటున్నాడని. మండల విద్యాశాఖాధికారి దృష్టికి, లింగాల మండల విద్యాశాఖాధికారుల దృష్టికి చాలామంది టీచర్లు తీసుకొని పోయినప్పుడు సార్ ఇది ఇబ్బంది అవుతుందేమో కొండలరావు గారు మీరు చెప్పండి అని చెప్పినా కూడా వాళ్ళిద్దరు కూడా మళ్ళీ లాలూచి పడిపోయి కొండలరావు గారి పైన చర్యలు తీసుకోకపోవడం చాలా బాధాకరమైన విషయం. అంటే మీరు తెలిసి తప్పు చేయడం జరుగుతుంది, తెలియక కొండలరావు గారికి నియమ నిబంధనలు చట్టం తెలియక చేసిండొచ్చునేమో. చట్టం తెలిసిన డిఈఓ గారు కానీ, చట్టం తెలిసిన మున్సిపల్ కమిషనర్ గారు కానీ, చట్టం తెలిసిన మండల విద్యాశాఖ అధికారి కానీ ఎందుకు గాను ఈ విధమైన తప్పుకు, ఈ విధమైన ఘోరమైన దారుణానికి పాల్పడ్డారో అర్థం కావడం లేదు. అంటే మేము ఏమి చేసినా కూడా మాకు ముఖ్యమంత్రి అండదండలుగా ఉన్నాయి, ముఖ్యమంత్రి పార్టీకి సంబంధించిన వైఎస్ అధికార పార్టీకి సంబంధించిన కౌన్సిలర్ కాబట్టి అతని మీద మేము చర్యలు తీసుకోకుండా కూడా మమ్మల్ని ఎవడూ పీకలేడనే ఒక ధైర్యంతో జిల్లా విద్యాశాఖ అధికారి కానీ, మున్సిపల్ అధికారులు కానీ, మండల విద్యాశాఖలు కానీ విచిత్రంగా ప్రవర్తించారంటే వీళ్ళకి ప్రభుత్వం పైన ఏమాత్రం గౌరవం ఉందో, వీళ్ళ ఉద్యోగాలు చేస్తున్నారా గాడిదలు కాస్తున్నారని చెప్పి నేను సూటిగా అడుగుతా ఉన్నా. అధికారం మా మారబోతోంది. ఈ విషయం పైన సమగ్ర న్యాయ విచారణ జరిపి ఈ కుట్ర వెనుక ఉన్న మున్సిపల్ అధికారులు కానీ, జిల్లా కానీ, మండల విద్యాశాఖలు అందరిపైన కూడా కఠినమైన చర్యలు తీసుకునే దానికి న్యాయ విచారణ జరిపిస్తాం. ఇలాంటి చర్యలు అంటే ఇంతవరకు నాకు తెలిసి, నాకు 53 సంవత్సరాలు, నాకు బుద్ధి వచ్చినప్పటి నుంచి ఇలాంటి సంఘటన ఎక్కడ చూడలే. ఆంధ్రప్రదేశ్లో ఒక ప్రజాప్రతినిధిగా, ఒక ప్రభుత్వ ఉద్యోగ ఎక్కడ కూడా జరిగిన సందర్భాలు మొట్టమొదటి ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ చరిత్ర నుంచి విభజిత ఆంధ్రప్రదేశ్ చరిత్రలో మొట్టమొదటిసారి ఈ పులివెందుల నియోజకవర్గంలో జరిగిందనేది కూడా నేను స్పష్టంగా తెలియజేస్తా ఉన్నా. అనేక అనేక మంది ప్రభుత్వ ఉద్యోగులు రాజకీయ దీనిపైన, దీనికి బాధ్యులైన వారిపై, దీన్ని ప్రోత్సహించిన వారిపై తప్పు జరుగుతుంది, తప్పు జరిగిందని తెలిసినా కూడా నిమ్మకు నీరెత్తులు నిర్లక్ష్యంగా ఉన్న విద్యాశాఖ మున్సిపల్ అధికారులపైన క్రిమినల్ చర్యలు తీసుకోవాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వ యంత్రాంగాన్ని జిల్లా కలెక్టర్ గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అంతేకాకుండా తప్పని తెలిసినా కూడా కౌన్సిలర్గా ఉంటూ మళ్ళీ ప్రభుత్వ ఉద్యోగంలో కొనసాగుతున్న కొండలు రావుపైన కూడా చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నా.